Welcome to Nannakuchi channel. ఈరోజు సరదాగా కొన్ని పజిల్స్ చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో మూడు ఫేసెస్ ఉన్నాయి. ఒకటి అబ్బాయి డైరెక్ట్గా కనిపిస్తుంది, ఇంకా రెండు ఎక్కడ దాక్కుని ఉన్నాయబ్బా? ఇవిగోండి. ఇంకొక పజిల్ చూద్దాం. ఇంకో పజిల్ ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో ఒక బాతు దాక్కుని ఉందంట. ఎక్కడుందబ్బా? మీకేమైనా కనిపించిందా? అదిగోండి, కుక్క మీద ఉంది. ఇంకొక పజిల్ చూద్దాం. ఇక్కడ చాలా మంది స్నోలో ఆడుకుంటున్నారు కదా, ఇక్కడ ఒక కారు దాక్కుని ఉందంట. ఎక్కడుందబ్బా? అదిగోండి, చెట్టు కొమ్మకి ఉంది. ఇంకొక పజిల్ చూద్దామా? ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో ఒక మనిషి ముఖం దాక్కుని ఉందంట. ఎక్కడుంది? క్లియర్గా చూడండి ఎక్కడుందో. అదిగోండి, మనిషి వెనకాల ఉంది. ఇంకొక పజిల్ చూద్దామా? ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఫోటోలో ఒక కాకి దాక్కుని ఉందంట. కాకి ఎక్కడుంది చెప్పగలరా? అదిగోండి, పొదల్లో దాక్కుని ఉంది. ఇంకొక పజిల్ చూద్దాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఒక ఫోటోలో ఎనిమిది కుందేళ్ళు ఉన్నాయంట. ఎక్కడున్నాయబ్బా ఎనిమిది కుందేళ్ళు? ఇవిగోండి. మీరు ముందే కనిపెట్టారా? సరే, కనిపిస్తే అవును అని మెసేజ్ చేయండి. ఇక్కడ చాలా మంది పిల్లలు ఆడుకుంటున్నారు కదా, ఇక్కడ ఒక భయంకరమైన పులి దాక్కుంది. ఎక్కడుందో చెప్పగలరా? అదిగోండి, స్లైడర్ వెనకాల దాక్కుని ఉంది పొదల్లో. ఇంకొక పజిల్ చూద్దాము. ఇక్కడ చాలా మంది పార్కులో ఆడుకుంటున్నారు కదా, పాపం ఆమె కుక్క పిల్ల మిస్ అయిందంట. మీకేమైనా కనిపించిందా? అదిగోండి, బ్రిడ్జ్ కింద ఉంది. ఇంకొక పజిల్ చూద్దాము. ఈ పజిల్లో ఇక్కడ చాలా మంది బీచ్లో సేద తీరుతున్నారు కదా, ఇక్కడ ఒక డాల్ఫిన్ దాక్కుని ఉందంట. ఎక్కడుందబ్బా? అదిగోండి, మ్యాట్ మీద ఉంది. ఇంకొక పజిల్ చూద్దాము. ఇక్కడ ఒక ఇద్దరు అడవిలో వాకింగ్కి వెళ్తున్నారు. అక్కడ ఒక కుందేలు దాక్కుని ఉందంట. మీ కుందేలు ఎక్కడైనా కనపడిందా? ఇదిగోండి. ఇంకో పజిల్ చూద్దామా? ఇక్కడ చాలా మంది పిల్లలు లైబ్రరీలో చదువుకుంటున్నారంట. అయితే ఇక్కడ ఒక ల్యాడర్ దా దాక్కుని ఉంది. ఇక్కడ మీరు ల్యాడర్ కనిపెట్టగలరా? అదిగోండి, నిచ్చెన కనిపెట్టేశాము. ఇంకొక పజిల్ చూద్దాము. ఇక్కడ ఒక వింత పజిల్. ఇందులో కనిపిస్తున్న బొమ్మలు ముందుకెళ్తున్నాయా లేదా వస్తున్నాయా? మీరు కామెంట్ చేయండి. Thank you.